రాజమండ్రిలో N T R Memorial Trust blood bank ambulance సేవలను నారా భువనేశ్వరి ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ జైల్లో ఉన్న యాభై మూడు రోజులు చాలా బాధపడ్డామని, తమకు నగరవాసులు అండగా నిలబడ్డారని గుర్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్, విశాఖ, తిరుపతి బ్లడ్ బ్యాంకుల ద్వారా ఎనిమిది లక్షల మందికి ఫ్రీగా రక్తం అందించామని తెలిపారు. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఉచిత వైద్యం, విపత్తుల్లో సాయం అందించామన్నారు.
ఈ ముగ్గురు ఎక్కడ
ఫ్రంట్కి వెళ్ళి కూర్చోండి.
ఉన్నారు మా ఆఫీసులో. గురు ఫోటోగ్రాఫర్స్ వెనక్కి పెట్టండి కింద.
మెంబర్ శ్రీ బుచ్చయ్య చౌదరి గారు వారిని వేదిక మీద సహృదయంగా ఆదరిస్తున్నాను.
మీరు పక్క వెనకాలనే ఉండండి. తీసుకో తమ్ముడు, ఈయన తీసుకో పర్లేదు.
ఇక్కడికి.
మెంబర్ శ్రీ బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ రవిరామ్ కిరణ్ గారు, గోరంట్ల వెంకట, ముందుగా గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారు, మేనేజింగ్ ట్రస్టీ, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్కి.
అలాగే ట్రస్ట్ సిఓ గారికి పాటను ఇవ్వాల్సిందిగా సిఓ గారిని సిఓ గారిని కోరుకుంటున్నాను. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ప్లాంట్ ఇవ్వాల్సిందిగా మేనేజింగ్ ట్రస్ట్ బాబు భువనేశ్వరి గారిని కోరుకుంటున్నాను. అలాగే డాక్టర్ గారికి ఓకే ఇవ్వాల్సిందిగా మా సిఓ గారిని కోరుకుంటున్నాను. అలాగే
రిబ్బన్ కటింగ్ పూజ కార్యక్రమం తీసాం.
Give a big round of applause. అలాగే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సిఓ అయినటువంటి గోపి గారిని, గోపి సార్ గారిని స్టేజ్ గారిని. అలాగే రాజమహేంద్రవరంలో ప్రముఖ ఆ, ఆ, వైద్య వైద్య వై- వైద్య నిపుణులైనటువంటి గోరట.
ఉచితంగా వీళ్ళందరికీ అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. ఎన్టీఆర్ సుజల ద్వారా సురక్షితమైన త్రాగునీటి అందించడానికి మూడు క్లస్టర్ ప్లాన్స్, తర్వాత పద్నాలుగు ఇండివిజువల్ ప్లాన్స్.